Hi friends, welcome back our channel Rythu Vedika. ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన మరొక ప్రకటన వెలువడడం జరిగింది. అది ఏమనగా, ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకానికి సంబంధించిన 19వ విడత గురించి పలు సూచనలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. ఈ పథకానికి గాను రైతులకు 6,000 రూపాయలు 3 దశలలో రైతన్న యొక్క ఖాతాలో కేంద్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను ఏటా 500 కోట్ల రూపాయలు రైతులకు వెచ్చించడం జరుగుతుంది. అయితే కొన్ని సడలింపుల ద్వారా రైతులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం రైతుల యొక్క ఖాతాలో అనగా 18వ విడతకు సంబంధించి పలు సూచనలు జారీ చేయడం జరిగింది. అదేమిటంటే, 18వ విడతలో రైతుల యొక్క ఖాతాలో జమ చేయని డబ్బులు ఈ ఫిబ్రవరి 24వ తేదీన 18వ విడతకు సంబంధించిన డబ్బులు కూడా పడతాయని సూచించడం జరిగింది. దీనికి గాను రైతులు సిఎస్పి సెంటర్లకు వెళ్ళి తమ యొక్క తప్పిదాలను సరిచూసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇందువలన 18వ విడతకు సంబంధించిన డబ్బులు పడని రైతులు ఈ 19వ విడతలో తమ యొక్క ఖాతాలో రెండు కలిపి పడే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అందువలన రైతులు తమ యొక్క పెట్టుబడి సహాయానికి సంబంధించిన రెండు విడతల రూపాయలు అనగా ఎకరాకు 4,000 రూపాయలు 18వ విడతలో పడని రైతులకు అందజేయడం జరుగుతుందని తెలియజేయడం జరిగింది. కావున రైతులు దీనిని గమనించి తమ యొక్క బ్యాంకు ఖాతాను అలాగే ఇతరత్ర ఏదైనా తప్పిదాలు ఉంటే సరిచూసుకోవాల్సిందిగా తెలియజేయడం జరిగింది. ఇలాంటి మరికొన్ని వార్తలను వీక్షించడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.